హలో my lovely subscribers, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకుని వచ్చాను. ఖచ్చితంగా అయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి ఖచ్చితంగా అంటే చాలా ఉపయోగపడతాను. అలాగే మీకు అయితే ఇప్పటికైతే ఒక వీడియో రూపంలో అయితే మీకు క్లియర్ కట్గా అయితే UDID Card గురించి అయితే డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ UDID Card AP అని తెలంగాణలో ఎంత పర్సంటేజ్ ఉండాలి, మనకు డిజబిలిటీ పర్సంటేజ్ ఎంత ఉంటే వస్తుంది, అలాగే మనకి UDID Card ఇప్పుడు బిగ్ అప్డేట్ అంటే ఏంటో నేనైతే ఒక అలర్ట్ కూడా రావడం జరిగింది. మీకు నేను చెప్పబోయేది ఇది వింటే ఒక ఏంటంటే చాలా గుడ్ న్యూస్ ఇది. నేను కూడా షాక్ అయిన గుడ్ న్యూస్ ఇది. ఏంటంటే అది మీతో షేర్ చేసుకుంటాను. మొత్తం మీరు మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దివ్యాంగుల కోసం అనేసి ఎల్లప్పుడూ మన Sai Pavan net online service మీకు తోడు ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మన ఆన్లైన్ సర్వీస్లో ఇంకా తోటి వికలాంగులకు ఉపయోగపడాలని చెప్పేసి ఇద్దరిని హైరింగ్ చేసుకొని వాళ్ళతో పాటు నేను కూడా వర్క్ చేస్తున్నాను. నా వర్కింగ్ టైమింగ్స్ వచ్చేసి ఈవినింగ్ టైంలో ఉంటుంది. వాళ్ళు పొద్దున్న నుంచి అలాగే మధ్యాహ్నం వాళ్ళిద్దరు అయితే వర్క్ చేసుకుంటారు. ఒక అబ్బాయి ఒక అమ్మాయి అయితే వర్క్ చేస్తున్నారు. అలాగే నేను కూడా లాస్ట్ నేను నైట్ అయితే వర్క్ చేస్తాను. ఎవరైతే డిజబిలిటీ పర్సన్స్ ఉన్నారో వాళ్ళందరికీ నేను ఒక గుడ్ న్యూస్. ఎందుకంటే ఇది లైక్ UDID Card గురించి, అలాగే మీకు ఏంటేంటి బెనిఫిట్స్ ఉంటాయి, ఏమేమి చెయ్యాలి, ఎక్కడ అప్లై చేయాలి, ఎన్ని రోజులకు వస్తుంది, మళ్ళీ తర్వాత ఎంత పర్సంటేజ్ ఉండాలి, మళ్ళీ దాంట్లో తక్కువ పర్సంటేజ్ ఉంటే మనకి ఏమన్నా వస్తుందా, ఎక్కువ పర్సంటేజ్ ఉంటే వస్తుందా, అలాగే మాకు UDID Card reject అయ్యింది, మనకి ఈ ప్రాబ్లం ఉంది, మళ్ళీ తర్వాత దీంట్లో మాకు వెరిఫికేషన్ ఇంకా కాలేదు, వెరిఫికేషన్ దాంట్లో మాకు కార్డు అనేది జనరేట్ అవ్వలేదు, మళ్ళీ తర్వాత ఇంకా వచ్చేసి UDID కార్డులో మేము పెట్టి సంవత్సరం అయింది కానీ ఇంకా కార్డు రాలేదు. ఇవన్నీ చాలా డోర్స్ ఉన్నాయి. ఆ డోర్స్ అన్నీ నేను ఈ వీడియోలో క్లారిటీగా అయితే చెప్పేస్తా. మీరైతే ఈ వీడియోని లాస్ట్ వరకు చూస్తే డెఫినెట్గా మీరైతే మన ఛానల్కి వచ్చేసి అప్లై చేసుకుని వెంటనే మీ UDID Card అనేది అంత తొందరగా పొందవచ్చు. నేను చెప్పబోయే అప్డేట్ చేస్తే నేనే షాక్ అయినా అంత అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే UDID Card అనేది ఇప్పుడు మస్ట్ అండ్ షుడ్గా మీకు 2 రోజుల నుంచి అలాగే 10 రోజుల లోపలే రావడానికి అయితే పాసిబిలిటీ అయితే ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు అప్పట్లాగా మనకి హాస్పిటల్ అయితే వర్క్ చేయడం లేదు, వేరే లెవెల్లో వర్క్ చేస్తున్నాయి. నేను రీసెంట్గా మొన్న మంగళవారం అప్లై చేశాను. నాకు బేస్తవారం కల్లా కార్డు వచ్చేసింది. వేరే అతనికి అనంతపురం జిల్లా, అతనికి అనంతపురం హాస్పిటల్ పెట్టడం జరిగింది. అతనికి వెంటనే కార్డు అనేది వచ్చింది. ఇంకొకటి ఏంటంటే కొంతమందికి అయితే 10 రోజులకే కార్డు వచ్చింది, కొంతమందికి అయితే నెలలో కార్డు వచ్చేసింది, కొంతమందికి వచ్చేసి 3 నెలల్లో కార్డు వచ్చేసింది. అట్లా మ్యాక్సిమం మన పీరియడ్ అయితే 3 నెలల నుంచి 6 నెలల లోపల అయితే రావడానికి అయితే పాసిబిలిటీ అయితే ఉన్నాయి కదా. ఇప్పుడు మనకైతే ఏమి ఇవ్వడం జరిగిందంటే బోర్డు మనకు సెంట్రల్ బోర్డు ఏమి ఇవ్వడం జరిగిందంటే పెట్టిన 2 రోజులకి మనకైతే కార్డు ఇష్యూ అవుతుందా? ఎప్పుడైనా చూసారా? నేనైతే కల్లారా చూసా, కల్లారా నేనే డౌన్ చేసి అతనికి పంపించాను కూడా. పంపించి నేను అన్నీ చేశాను. నా టైమింగు ఈవినింగ్ నేను 6 తర్వాతనే నేను తీసుకుంటా ఏదైనా ఆన్లైన్ సర్వీసు. మన స్టూడెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళకి యూస్ అవ్వాలి, ఇంకా కొంచెం వాళ్ళు గ్రోత్ అవ్వాలి అని చెప్పేసి నేను ఆ టైమింగ్స్ పెట్టుకొని 6 తర్వాత నేనైతే సర్వీస్కి అయితే వచ్చి సర్వీస్ చేయడం జరుగుతుంది. ఏవైనా నాకు సర్వీస్ వచ్చినట్టు కూడా నేను నా స్టూడెంట్స్కి పాస్ చేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు నేర్చుకోవాలి, ఆ స్కిల్ నేర్చుకోవాలి. స్కిల్ ఉంటేనే జాబ్ ఉంటుంది, స్కిల్ ఉంటేనే ఏదైనా వర్క్ ఉంటుందండి. స్కిల్లే మెయిన్ ఇంపార్టెంట్. స్కిల్ లేకున్న వాళ్ళకి ఎంత ఎడ్యుకేషన్ ఉన్నా కూడా ఆ స్కిల్ లేని వాళ్ళకి జాబ్ లేదు. ఇప్పుడైతే ప్రజెంట్ స్కిల్లే మెయిన్ థాట్, స్కిల్లే అన్ని దానికి మెయిన్ ఉద్దేశం అనేసి నేను గట్టిగా నమ్ముతానండి. స్కిల్లే నాకు ఒక శ్రీరామ లక్ష్యం లాంటిది. నేను ఎక్కువగా ఆత్మని నమ్ముతాను, అందుకని అట్లా చెప్తున్నాను. డెఫినెట్గా అయితే మీకు ఇప్పుడు మన స్టూడెంట్స్కి మనమైతే 45 డేస్ అలాగే 6 మంత్స్ సపోర్ట్ ఇస్తాం కదా, అట్లా మీకు కూడా ట్రైనింగ్ కావాలన్నా కూడా మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 6302489459. ఈ నెంబర్కి మాత్రమే మీరు మెసేజ్ చెయ్యండి. మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే మీకు అయితే రోజు 45 డేస్ మీకు ట్రైనింగ్ ఇస్తాను. ట్రైనింగ్లోనే మీరు డైలీ ఎంత లేదన్నా 100 రూపాయలు నుంచి 300 రూపాయల వరకు సంపాదించవచ్చు ట్రైనింగ్లోనే. నేను మొత్తం ట్రైనింగ్లోనే నేర్పిస్తా, మొత్తం ట్రైనింగ్లోనే ఉంటుంది. నేను డబ్బులు తీసుకొని మీకు సర్వీస్ ఇస్తాను కాబట్టి మళ్ళీ డబ్బులు వచ్చేదానికి నేనే క్లయింట్స్ తెచ్చేసి మీకు ఇస్తాను. ఆ క్లయింట్స్ని మీరు మేనేజ్ చెయ్యాలి, ఆ స్కిల్స్ కూడా నేనే నేర్పిస్తా. మొత్తం ఎంటైర్ మీరు స్కిల్స్ అన్నీ నేను ప్రతీది నేర్పించినంత మీరు గట్టిగా పెట్టుకొని మీరు సర్వీస్ చేయడం వల్ల, మీరు ఓన్గా పెట్టుకోవడం వల్ల ఒక మీరు సెల్ఫ్గా మీరంతకు మీరు ఒక స్టార్టప్ అనేది పెట్టచ్చు, ఒక చిన్న బిజినెస్ పెట్టచ్చు. ఆ బిజినెస్ పెట్టడానికి కూడా ఎక్కడెక్కడ లోన్స్ వస్తాయి, ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి, ఆ UDID కార్డుకి ఎంత బెనిఫిట్ వస్తుంది, అలాగే UDID Card ఉంటే ఎంత బెనిఫిట్ వస్తుంది, అలాగే మనకు డిజేబిలిటీ పర్సన్స్ ఎంత ఉంటే ఎంత వస్తుంది అనేసి నేనైతే అవి కూడా UDID కార్డుకి మెయిన్ ఉద్దేశం తెలుసా మీకు? UDID Card అనేది అంత మస్ట్ అండ్ should బీగా ఉంటుంది. అలాగే మీకు ఇంకొకటి ఏంటంటే లైక్ మీకు ఎలా చెప్పాలంటే UDID Card అనేది మనకి మన బాడీకి వాటర్ ఎట్టనో మనకి డిజేబిలిటీ పర్సన్స్కి UDID Card అలా. ఇప్పుడు మీరు UDID Card చేయించుకొని పెట్టుకుంటే రేపటికి మీరు ఏమైనా సబ్సిడీ కావాలన్నా, ఏదైనా బ్యాంకులో లోన్ కావాలన్నా, లేకుంటే ఏమైనా ట్రావెల్ చేయాలన్నా, ఏమైనా చెయ్యాలన్నా AP and Telangana must and should బీగా UDID card ఖచ్చితంగా కావాలి. పెట్టిన 2 డేస్ నుంచి 15 డేస్ కల్లా వస్తుంది. ఇప్పుడైతే మినిమం అయితే 30 డేస్ పడుతుంది, మ్యాక్సిమం వచ్చేసి 3 మంత్స్ టైం పడుతుంది. 3 మంత్స్ నుంచి 6 మంత్స్ అయితే టైం పడుతుంది. ఇప్పుడుండే అడ్వాన్స్ టెక్నాలజీ మనకు వెబ్సైట్ అనేది చాలా అప్డేట్ అయ్యింది. మీరు 100% అయితే అప్లై చేసుకోండి. ఒకవేళ మీకు 1 ఇయర్ బ్యాక్ మీరు అప్డేట్ చేసినారు ఇంకా కాలేదు అన్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ అవ్వండి. దాన్ని నేను ఈకేవైసీ మిగతా ప్రాసెస్ అంతా అప్డేట్ చేసేసి మీకు కార్డు రావడానికి నేను సపోర్ట్ చేస్తాను. మీకు అయితే కార్డు వస్తుంది. నేనైతే మీకైతే మినిమం అయితే నాకున్న ఎక్స్పీరియన్స్తో మిమ్మల్ని అయితే కార్డు అయితే పెడతాను. అలాగే మీకు వచ్చేసి ఇంకొకటి ఏంటంటే క్లారిటీగా చెప్తున్నాను, నా టైమింగ్స్ వచ్చేసి ఈవినింగ్ 6 నుంచి ఉంటాయి. ఖచ్చితంగా ఈ 6, 7 ఆ టైంలో నేను డైలీ ఒక 3 అవర్స్ అయితే స్పెండ్ చేసి వర్క్ చేస్తాను. అంతే నీకు ఇంత తక్కువ అమౌంట్కి ఎట్లా చేస్తున్నావు అని నువ్వు 3 గంటల్లోనే అని చెప్పచ్చు. కానీ నేను కొంచెం నేను నేర్పించే వాళ్ళు కూడా స్కిల్ నేర్చుకోవాలి. వాళ్ళు చెప్పిన తర్వాత నేను నేర్చుకొని మళ్ళీ తర్వాత కొంచెం ఎంత వర్క్ అంతా ఉంటుంది కదా, అందుకని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ వాళ్ళకి అవన్నీ గైడెన్స్ ఇచ్చి మధ్య మధ్యలో వాళ్ళ డౌట్స్ అన్ని క్లారిఫై చేసి మళ్ళీ తర్వాత వచ్చి నేను ఈవినింగ్ 6కి నేను సర్వీస్ కూర్చుంటే మళ్ళీ నేను ఒక 10 వరకు చేసుకొని మళ్ళీ తర్వాత పడుకొని మళ్ళీ యాజ్ వెల్గా రూల్ ప్రకారం అయితే చేసుకుంటూ ఉంటాను. మీకు ఫుల్ సపోర్ట్ అయితే ఇస్తాను. డిజేబుల్డ్ పర్సన్స్కి స్పెషల్లీ సపోర్ట్ ఇస్తాను. మన ఛానల్ అనేది అంత స్పెషల్. అలాగే ఏదైనా మీకు క్వాలిఫికేషన్ ఉండి, మీ కాడ ల్యాప్టాప్ ఉండి, అలాగే మీ కాడ మొబైల్ ఇంటర్నెట్ ఉండి మీకు ఇంట్లో ఎలాంటి జాబ్ లేదు, ఏమైనా మీకు స్కిల్ నేర్చుకోవాలి అని ఉండే వాళ్ళంతా నన్ను కాంటాక్ట్ అవ్వండి. 6302489459 ఈ నెంబర్కి మాత్రమే మెసేజ్ మాత్రమే చెయ్యండి, కాల్స్ మాత్రం చెయ్యొద్దండి. దయచేసి మీకు మెసేజ్ మాత్రమే చేయండి. 6302489459 ఈ నెంబర్కి మాత్రమే మీరు మెసేజ్ చేయండి. నేను కోచింగ్ కూడా డబ్బులు తీసుకొనే చేస్తాను. మీరు నాకు 45 డేస్ ట్రైనింగ్ ప్లస్ మీకు 6 మంత్స్ సపోర్ట్ ఇస్తాను. ఇంకా కొంతమంది లేటుగా ఉండే వాళ్ళకి 1 ఇయర్ కూడా సపోర్ట్ ఇస్తాను. మీకైతే 100% అయితే సపోర్ట్ ఉంటుంది. అలాగే మీరు మంచిగా స్కిల్ నేర్చుకోవడానికి నేనైతే మీకు ఎవ్రీ డే ఏదైనా డౌట్ ఉన్నా కూడా మీకు ఇన్ఫామ్ చేస్తాను, అన్నీ క్లారిఫై చేస్తాను. నాకు తెలియనిటన్నీ తెలుసుకుంటాను. నేనంత ఎక్స్పీరియన్స్ కాకపోవచ్చు, నేను 1 ఇయర్ ఎక్స్పీరియన్స్కే ఎన్ని స్ట్రగుల్ పడినానో ఆ స్ట్రగుల్తో పాటు నాకు ఇంకా తెలియనివి కూడా చాలా ఉన్నాయి. అవన్నీ తెలుసుకొని మీ ద్వారా అవన్నీ తెలుసుకొని నేను మళ్ళీ మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. 100% అయితే నేనైతే మీకు గైడెన్స్ ఇస్తాను, సపోర్ట్ ఇస్తాను. మీకు ఓన్గా మీరంతకు ఓన్గా పెట్టుకోవడానికి సపోర్ట్ చేస్తాను. దయచేసి మనం ఇచ్చే సపోర్ట్ని మీరు అందరికీ యూజ్ చేసుకోండి. వీలైతే మన వాట్సాప్ ఛానల్లో, అలాగే మీ వాట్సాప్ ఛానల్లో ఉంటే మీ వాట్సాప్ ఛానల్లో, అలాగే ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, అన్ని దాంట్లలో మీరు ఎన్ని గ్రూప్లలో ఫాలోఅప్ అవుతున్నారో అన్ని దాంట్లలో ఈ లింక్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అలాగే తర్వాత వచ్చేసి మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మన ఛానల్ అనేది సపోర్ట్ చేయండి. 100% మీకు సపోర్ట్ ఉంటుంది, ప్లేస్మెంట్ కూడా ఉంటుంది. మీరంటూ ఓన్గానే స్కిల్ నేర్చుకొని ఓన్గా ఒక ఎంటర్ప్రైనర్ కావచ్చు. అది మనం ఇచ్చిన గైడెన్స్ బట్టి, మీరు నేర్చుకోవడం బట్టి. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. 6302489459 ఈ నెంబర్కి మాత్రమే మీరు మెసేజ్ చెయ్యండి. మన Sai Pavan net online service నుంచి అయితే ఇది ఒక బెస్ట్ అవకాశం అయితే ఇస్తున్నాను మీ అందరికీ.